Hi hello welcome back to MEDHAS B N TV. ఈరోజు అయితే మనము ఇక్కడ cement work and dust work అయితే జరుగుతుంది కదండి. సో ఆ ప్లేస్కి అయితే వచ్చేసాము. సో వీళ్ళైతే మనకు చాలా చాలా స్తంభాలు, పెద్ద పెద్ద స్తంభాలు, చిన్న స్తంభాలు ఇలాంటివి అయితే అన్ని వర్క్ అయితే చేస్తున్నారండి. సో చాలా హార్డ్ వర్కేనండి ఇదైతే. మేమైతే 2 డేస్గా ఇక్కడ వస్తున్నాము, బట్ ఎండ వల్ల అసలు వీడియోనే తీయలేకపోతున్నాము. ఇంకా ఈరోజు అందుకనే మార్నింగ్ వచ్చేసామండి 7, 7:30. చూడండి సూర్యుడు, దేవుడా ఏంటి సూర్య భగవానుడా, ఇట్లా అయితే మనకు ఎండ అయితే చాలా ఉందండి. సో మనకి స్తంభాలు చూడండి ఈ విధంగా అయితే తయారు చేసి పెట్టిండ్రు. ఈ స్తంభాలు మనకి మనం ఫ్లాట్స్ అవి ఇవి తీసుకున్నా, చైన్లు తీసుకున్నా కంచె వేయడానికి బాగా యూజ్ అవుతాయండి. సో ఇవి కానీ తయారు చేసిండ్రు వీళ్ళు. వచ్చేసి మనకి పూల కుండీలు, తులసి మొక్కలు పెట్టుకోవడానికి తులసి కోటలు, ఇట్లా చిన్న స్తంభాలు అండ్ 3 ఫీట్స్ ఉన్నాయంట, 7 ఫీట్స్ ఉన్నాయంట, 15 అట్లా ఉన్నాయంట అండి. చాలా పెద్ద పెద్ద స్తంభాలు ఉన్నాయి. ఇంకా మనకు పూల కుండీలు కానీ ఉన్నాయండి చూడండి ఇవన్నీ. సో డివైడర్స్ కానీ ఉన్నాయండి. ఇవి అయితే మనకు వచ్చేసి రింగ్స్ ఉంటాయి కదండి, రింగ్స్ పైన మూతలు. ఇంకా ఇట్లా అయితే అన్ని వర్క్ అయితే వీళ్ళు చేసి పెడుతున్నారండి. చాలా చాలా బాగుంది. సో అన్ననైతే మనం అడిగి తెలుసుకుందాము వీళ్ళు ఎక్కడి నుంచి వచ్చిండ్రు ఏంటి అని చెప్పేసి మొత్తము సో డీటెయిల్స్ మనకి కరెక్ట్గా తెలుస్తాయి కదా, సరేనా. చూడండి ఫ్రెండ్స్, ఇవైతే డివైడర్స్. ఇంకా వీళ్ళైతే ఇట్లా తయారు చేస్తుండ్రు. మేము నిన్న అయితే వచ్చినప్పుడు అయితే ఇక్కడ మాత్రము 1 మినిట్ కానీ ఫోన్ పనిచేస్తారని లేదు, హ్యాంగ్ అయిపోతుంది మొత్తము. ఇంకా అందుకని వచ్చేసి ఈరోజు 7:30కి వచ్చినాము, అయినా ఇంత ఎండ ఉంది. ఇవి వచ్చేసి అంటే హౌజులు అండి. ఇది హౌస్ దాని ఉన్నట్టుంది. ఇవైతే వచ్చేసి హౌసెస్, మనకు వాటర్ అవి పోసుకోవడానికి. చూడండి ఫ్రెండ్స్, వీళ్ళైతే మాల్ కలుపుతున్నారు. ఇంకా ఈ మాల్ని అయితే అన్నీ అయితే మనకి అన్నీ ఈక్వల్గా అయితే కలుపుతారంటండి. ఇంకా ఫస్ట్ వచ్చేసి 60% అయితే కంకర అనంట, ఇంకా 20% డస్ట్, ఇంకా 20% అయితే సిమెంట్ కలుపుతామని అయితే చెప్తున్నారు. ఇంకా వీళ్ళైతే దీన్ని మాల్ అయితే కలిపి పెట్టారండి ఆల్రెడీ. సో ఇది దేనికోసం అంటే ఇటుకలు తయారు చేస్తున్నారండి దీంతోనే, సిమెంట్ ఇటుకలు. సో వీళ్ళు అందరు కలిపి వీళ్ళు ఒక గ్రూప్గా వచ్చిండ్రండి. వాళ్ళు యూపీ ఉత్తరప్రదేశ్ నుంచి అయితే వచ్చారు. సో వీళ్ళు మనకి ఫ్యామిలీస్ సహా వచ్చి ఇక్కడైతే ఇట్లా ఈ బిజినెస్ అయితే చేసుకుంటున్నారు. ఇంకా వీళ్ళు వచ్చేసి ప్రతి ఒక్క దానికి ఇదే క్వాలిటీ ఇదే క్వాంటిటీ మెయింటైన్ చేస్తాము అని అయితే వీళ్ళు అంటున్నారు. ఇంకా మనకు వచ్చేసి హౌజులకి అండ్ రింగులకి అండ్ ప్రతి ఒక్క వస్తువు అండి ఏది తయారు చేయాలన్నా వీళ్ళైతే ఇప్పుడు మనం ఏదైతే క్వాంటిటీ అయితే చెప్పుకున్నామో సో అదే అయితే వీళ్ళైతే యూజ్ చేస్తారటండి. సో అన్నిటికీ సేమ్ క్వాంటిటీస్ కలిపి వీళ్ళు రెడీ చేస్తామని అయితే చెప్తున్నారు. సో ప్రతి ఒక్క ఐటెంకి అయితే కరెంట్ అయితే అవసరం పడుతుందండి, ఖచ్చితంగా కరెంట్ అవసరం పడుతుంది. ఇంకా నెక్స్ట్ వేరే వాటికైతే రింగులకు మాత్రం ఏం అవసరం లేదు. రింగులు కానీ మనకు చేసి చూపించారు కదా, సో రింగులకైతే ఏం అవసరం లేదు. కానీ మిగతా వాటికి అన్నిటికైతే కరెంట్ అయితే అవసరము. సో మనం వీడియోలోకి అయితే వెళ్ళి వీళ్ళు ఎలా తయారు చేస్తున్నారు అనేది అయితే మనం చూద్దామండి. ఇదైతే వచ్చేసి డివైడర్కి అయితే ఫస్ట్ అయితే రెడీ చేయడానికి ఇదైతే ఐరన్ దండి, ఇది వచ్చేసి ఐరన్ది. సో మనకు దీన్ని మళ్ళీ ఏదో ఆయిల్ అయితే ఇట్లా పూసి దీని లోపల మాత్రం సిమెంట్ వేస్తుంది. ఇప్పుడు సిమెంట్ అవన్నీ వేసి కలిపిన తర్వాత ఇంకా దీన్ని అయితే ఎట్లా చేస్తారో చూద్దామండి. అసలు నాకైతే మాల వేస్తుంది దీని లోపల. ఈ మాల వేయడానికి అన్నిటికీ ఒకటే రకమైన మాల అయితే యూజ్ చేస్తారంటండి వీళ్ళు. ఒకదానికి సిమెంట్ ఎక్కువ, ఒకదానికి సిమెంట్ తక్కువ అట్లా అనేసి అయితే ఏం లేదంట. సో కాబట్టి ఆ మాల్ గురించి వివరాలు మనం తర్వాత తెలుసుకుందాము. ఇదైతే ఫస్ట్ చూద్దాము, ఎందుకంటే కరెంట్ కానీ పోయిందంటే మళ్ళీ ఇది మనకి లేట్ అవుతుంది అనమాట. సో అందుకని చెప్పేసి ఇదైతే చూపిస్తున్నాను. ఇంకా అయిపోయిందండి ఇదైతే కరెంటు పని అయితే అయిపోయింది. ఇంకా దీన్ని తీసుకెళ్ళాలి, అక్కడ బోర్లు ఇస్తారంట. స్లోగా బోర్లించారండి వీళ్ళైతే, అంటే దానికి డ్యామేజ్ ఏం కాకుండా ఉండడానికి. చూడండి మనకైతే ఈ విధంగా అయితే వచ్చేస్తుంది. ఇప్పుడు దీనికి మళ్ళీ క్లీన్ చేస్తాడు ఇంకా అతను, అంటే స్మూత్గా రావడానికి చేస్తారంట. చూద్దాం. సిమెంట్ దాల్తే క్యా ఇస్కే ఊపర్ అభి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే సిమెంట్ వేసి దాన్ని అయితే స్మూత్గా చేస్తున్నాడు.
ఏమండి మేమైతే 2 డేస్ నుంచి తిరుగుతున్నాము. వీళ్ళైతే ఏం తింటున్నారో ఏమో అసలు ప్లేస్ కానీ ఎట్లనో ఉందండి అసలు ఎట్లుంటున్నారు. ఎండకైతే వీళ్ళు మొత్తం వచ్చేసి 1 వరకు పని చేస్తారంటండి. చూడండి ఇట్లా స్మూత్గా అవుతుంది ఫ్రెండ్స్. ఈ విధంగా అయితే రెడీ అయింది. ఓకేయా? చూడండి ఫ్రెండ్స్, మనకైతే హెలికాప్టర్ దాన్ని పోతుంది పైన కనిపిస్తుందో లేదో నేనైతే చూపిస్తున్నాను మీకు. నాకైతే ఏం కనిపించట్లేదు. क्या नाम है आपका भाई बोलो?
मेरा नाम MD Zeeshan है।
MDG शान। शान ये क्या है, क्या किससे लिए बना रहे हैं?
ये डिवाइडर है, पार्किंग और रोड पे लगता।
पार्किंग और रोड पे लगता। अच्छा, सबको एक तरह है सीमेंट और रेती पूरा एक सा, कंकर एक सा बराबर रहता सबको। सब चीज इधर क्या क्या बना है वो चीज।
इधर पोल रहता, प्रीकास्टिंग का वॉल कंपाउंड रहता, बाकी कड़ी रहता, 6 फीट 7 फीट डिवाइडर रहता और गमला गुमला रहता।
हाँ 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 हाँ। और वो भी है ना, वो गमला मतलब तुलसी का।
हाँ, तुलसी का भी है,
हाँ हाँ हाँ, सबके बारे में भी थोड़ा हम बताए तो। हाँ, चेयर है वो क्या वो हम हाउस बोलते हैं, तुम भी हाउस भी बोलते ना।
चेयर है, एडजस्टर है, हाउस है।
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ అయితే అన్నిటి గురించి ఈయనైతే చెప్తున్నారు. ఒకటొకటి అయితే మనం అడిగి తెలుసుకుందాము. आओ भैया, ये डिवाइडर है नहीं तो इससे क्या रेट है इसका?
हाँ, इसका 100 रुपीज़।
100 रुपीज़। अगर ज़्यादा लिए तो कम भी कर देंगे क्या?
हाँ, कम होता।
हाँ। फिर ये क्या है? ये
ये कड़ी है 10 फीट का,
10 फीट खड़ी, ये कैसा देते हैं एक?
ये 500।
500 एक। ज़्यादा लिए तो इसमें भी थोड़ा हमारे को। हाँ, ये सब एक ही मतलब ये इसके ऊपर टीन डालते ना, वही है क्या?
हाँ, रैक
ये छोटे दिख रहे
3 फीट पोल है,
3 फीट पोल, वो बड़ा है, ये 3 फीट का है। ये कैसा रेट है इसका?
इसका है 90 रुपीज़।
90 रुपीज़। और वो बड़ा वाला वो क्या है?
चेयर है, वो पोल है।
हाँ, ये बैठने के लिए चेयर बनाते ना, वो है क्या ये?
हाँ, उधर वाला दिखा,
हाँ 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 हाँ, ये सही तरह दिख रहा। हाँ, ये कैसा देते?
ये 2000।
2000। नीचे का पूरा एक सेट पूरा 2000।
हाँ, हाँ,
ये हाउस कैसा देते?
ये है वो 1000 में जाता।
ये 1000 में जाता। और ये गमला छोटा वाला?
ये 100, 150।
100 150। वो तुलसी का
वो जाता है 500।
400-500 ऐसा। और ये पूरा ये इसमें ही थोड़ा बड़ा साइज का है ये।
हाँ, ये बड़ा साइज है।
हाँ, ये बड़ा साइज का है। ये भी कुछ है ना वो?
ये प्रीकास्टिंग का प्लेट है।
हाँ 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 हाँ, प्रीकास्ट। और वो ये रहते ना कंपाउंड वाल का, वो है क्या?
हाँ, ये कंपाउंड का है।
कंपाउंड वाल का. అది అయితే కంపౌండ్ వాల్ తిన్నారు చూడండి ఫ్రెండ్స్. ఇది మనకు టోటల్గా చూపిస్తారు కదా, ఇట్లా మనం కంపౌండ్ వాల్ కట్టుకున్నట్టు వీటిని పాతేస్తారు, అయిపోయింది భూమిలో పాతేస్తే వాళ్ళైతే ఇగో దాని ప్రకారం ఇల్లు కానీ కట్టుకున్నారు. అదే ఫ్రెండ్స్ ఇక్కడ ఓకే హై वो है ना वो एक
ये टेबल है,
తులసి కోటలు అయితే రెడీగా చేసి పెట్టిండ్రు ఫ్రెండ్స్. ఇవి అయితే మనకి ఇట్లా వచ్చేసినాయి. ఇట్లా ఏ క్యా है table किसके?
ये टेबल है, Round table.
Round table, okay, dining table वो उसके लिए यूज होता। ऐसे भी लगा मतलब पार्क में वो सब लगाने को आता।
हाँ,
ఇదైతే పార్కులో డైనింగ్ టేబుల్ లాగా వస్తుందంట ఫ్రెండ్స్ ఇదైతే.
वो ऐसा रहता,
ఇంకా
ऐसा रहता टेबल।
चार करके बीच में झंडा डालना।
మనకైతే ఇది ఇట్లా ఫ్రెండ్స్, ఇది చూపించింది కదా ఇంతకుముందు. ఇదైతే డైనింగ్ టేబుల్ లాగా ఇది ఒకటి వచ్చేసి మనకి ఇట్లా కూర్చోడానికి ఇది ఒకటి మనకు బెంచ్ లాగా ఇట్లా పార్కులలో అయితే మనం ఎక్కువ చూస్తున్నాం కదా ఇట్లా. వీళ్ళైతే ఇట్లా చేసుకున్నారు. వీళ్ళు ఉండే ఇల్లు అయితే ఇదే ఫ్రెండ్స్. వీళ్ళు కానీ ఇదే స్తంభాల నుంచి అయితే కట్టుకున్నారు చూడండి. ఈ స్తంభాల నుంచి కట్టుకొని రేకులు వేసుకున్నారు. ఇంకా నార్మల్గా అయితే డోర్ పెట్టుకున్నారు. और क्या आप कितने दिन से काम कर रहे हैं ये सब?
मेरे को तो 5 ईयर हुआ।
5 साल हो गए आपका काम करते हुए।
हाँ,
हाँ, फिर इधर हमारा तेलंगाना में आके कितने साल हो गया?
इधर भी 5 ईयर हो रहा है।
इधर भी 5, मतलब इधर ही ऐसा।
इधर ही मैं काम चालू किया।
तो आपका गांव कौन सा है?
मेरा गांव लखनऊ।
लखनऊ। लखनऊ से इधर आके फिर कभी कभी उधर जाते क्या?
हाँ, 8-10 महीने में जाते।
8-10 महीने में जाते हैं। फिर अब आपका मम्मी डैडी वो सब है इधर ही?
इधर ही नहीं है, सब घर पे।
हाँ, सब घर पे है। आप लोग इधर काम कर लेके थोड़ा पैसा कमा लेके उधर जाते।
हाँ, उधर
फिर मम्मी शादी हो गया आपका?
अभी नहीं हुआ।
ना भी नहीं हुआ। अच्छा ठीक है भाई, आप कितने साल से काम कर रहे?
एक साल हो गया।
1 साल हो गया। हाँ, आप इधर ही काम कर रहे नहीं तो दूसरा जगह?
हाँ, एक जगह का हैदराबाद में किया,
हाँ, हैदराबाद में। कितने साल हो गए पूरा हमारा तेलंगाना आके?
यहाँ हो गया एक साल।
1 साल इधर आके 1 साल, फिर हैदराबाद में हाँ, मतलब 2-3 साल हो गए आप लोग इधर आके।
हाँ, एक साल उधर भी। हाँ, 2-3 साल हो गया कर।
हाँ अच्छा ठीक है। कौन सा ये सब काम आप भी कर लेते?
हाँ,
हाँ, पूरे कितने लोग हैं आप?
हमारे 2-3 बच्चे हैं, हमारी मैडम है।
हाँ हाँ, पूरे 5 लोग।
हाँ,
हाँ अच्छा, फिर अभी कितने साल रुकने वाले हैं इधर?
अभी एक साल तक रुकूंगा।
हाँ ऐसा। फिर ये सब हमारा ये प्लेस पूरा किराए पे लिया?
हाँ,
हाँ,
ये सब किराए पे।
सब किराया किया।
अच्छा, शान बता दो, अभी हमारे के सब माल मिला हुआ है ना, तो ये कैसा कैसा करते, कैसा इसमें कितना परसेंटेज बता दो शान, ये कितना कितना इसमें क्या क्या मिलाते, पूरा अच्छा बता दो।
इसमें 60 सब 60% रहता बराबर, सीमेंट भी बराबर रहता
बराबर। हाँ, 60% कंकर, फिर
और 60% ये डस्ट, हाँ फिर सीमेंट सब बराबर रहता,
डस्ट, फिर सीमेंट, हाँ, सब एक साथ बराबर मिला के मतलब स्ट्रांग अच्छा रहता ना।
स्ट्रॉन्ग रहता।
हाँ, ऐसा मिला तो कैसा स्ट्रांग रहता।
हाँ
हाँ, तो जल्दी टूटना वो सब होता क्या नहीं होता?
वो नहीं होता।
टूटना नहीं होता। अच्छा। शान, हम लोगों को ना अभी वो रिंगा बनाने को कितना टाइम लगता है रिंग बनाने में?
रिंग बनाने में 2 घंटे लगता एक रिंग।
एक रिंग बनाने में 2 घंटे।
हाँ
और वो पोल्स, छोटा वाला पोल्स, बड़ा वाला पोल्स,
इसको बनाने में तो टाइम नहीं लगता है उतना, फिलहाल तुरंत पलट दिया जाता है, चूरिंग के लिए रहता 8-10 दिन लगता है चूरिंग में,
हाँ हाँ, पूरा पूरा कवर होने में, एक पोल रेडी होने के बाद उसको गाड़ने में उतना टाइम लगता स्ट्रांग होने के लिए।
पूरा कवर उतना टाइम लगता स्ट्रॉन्ग होने के लिए।
ओके। और वो है ना, और ये हाउस बनाने में कितना टाइम लगता?
इसको 24 घंटे अभी भरते तो 24 घंटे में खोला जाता,
24 घंटे। बाबा। हाँ, और वो गमला बनाने में, वो तुलसी का कोटा बनाने में, सबको,
वो उसको भी 24 घंटे लगता है। फिर हाँ अभी सुबह में भरते तो वापस मॉर्निंग में खोल देते तो होता, वरना टूट जाता।
हाँ, वरना टूट जाता।
हाँ
हाँ, स्ट्रांग होने में देर लगता।
हाँ
हाँ, फिर उसके बाद हम कितना देर उसको सुखाना पड़ता?
उसको 8-10 दिन सुखाना पड़ता, चूरिंग होता।
అమ్మా, చాలా పని ఉంది అసలు మీకైతే, చాలా मतलब बहुत देर ही लगता।
हाँ
और वो है ना बड़ा वाला हाउस, उसमें
उसमें भी इतना ही टाइम लगता।
सब चीज़ बनाने में एक दिन लगता, 24 घंटे, और सूखने में 1 2 3 दिन, 8 दिन,
हाँ 24 घंटे लगता। हाँ 2-3 दिन 8 दिन जैसा मौसम रहता वैसा
जैसा मौसम, ज़्यादा धूप रहे तो।
जल्दी सूखता।
हाँ, वो है ना हमारे वो कंपाउंड वाल के है ना, वो बनाने में कितना टाइम लगता?
हाँ उसको भी 8-10 दिन लगता है चूरिंग होते हुए, पलटने के तुरंत बना देते हम लोग।
हाँ,
हाँ
और आप इधर कितना साल से काम कर रहे हैं ना, कैसे
मैं इधर 5 ईयर हो रहा है।
5 इयर्स हो रहा ना, तो आपको बेनिफिट कैसा लग रहा, अच्छा दिख रहा कैसा?
अच्छा दिखता,
हाँ, थोड़ा पैसा वैसा आता नहीं आता कैसा?
आता आता
अच्छा काम करे तो।
आता।
हाँ, और आप आपका सेठ का नंबर वो सब देते क्या?
हाँ दे देते।
आपको कांटेक्ट करना बोले तो आपका सेठ रहते क्या इधर?
हाँ सेट रहता इधर।
आपका सेठ का नाम बता दो और नंबर, फ़ोन नंबर वो सब बता दो।
अरमान, अरमान नाम है।
अरमान, हाँ, नंबर बता दो।
हाँ 7388418613।
7388418613।
అర్మాన్.
अरमान।
చూడండి ఫ్రెండ్స్, ఇదైతే మనకు వచ్చేసి కోస్గి చైతన్య స్కూల్కి పక్కన అయితే ఉంది ఫ్రెండ్స్. ఇదైతే నంబరు, ఈ ఫోన్ నంబరు, వీళ్ళ అడ్రస్ మొత్తం ఇక్కడదే ఫ్రెండ్స్. వీళ్ళకి మీరు కాంటాక్ట్ చేసుకొని ఏమైనా ఆర్డర్స్ ఇస్తే, ఆర్డర్స్ అయితే బి కర్తేనా, ఆర్డర్స్ పైన అయితే వీళ్ళు పని అయితే చేస్తారంట ఖచ్చితంగా.
हाँ करते।
మనం ఇట్లాంటి వాళ్ళకి హెల్ప్ చేయాలి ఫ్రెండ్స్. ఏమైనా అవసరం ఉంటే మీరు మాత్రం ఖచ్చితంగా మనము వీళ్ళకి హెల్ప్ చేయండి అండ్ వీళ్ళకి ఆర్డర్స్ కానీ ఇవ్వండి ఫ్రెండ్స్. చాలా కష్టపడుతున్నారు. నేనైతే 2 డేస్ నుంచి వచ్చి వచ్చి చూస్తున్నాను కాబట్టి నాకు తెలుస్తుంది. ఎండలు అయితే నిన్న మేము 5 మినిట్స్ కానీ మేము నిలబడలేకపోయినాము. ఒక 10-15 మినిట్స్కే మనకు మొత్తం అనేది ఎండ అనేది చాలా చాలా వచ్చేసి ఫోన్ కానీ హ్యాంగ్ అయిపోతుంది. సో ప్రతి పనిలో కష్టం ఉంటుంది, వీళ్ళకి కానీ కష్టం ఉంది. ఇంకా కష్టే ఫలి అన్నారు కదా పెద్దలు. సో మీరైతే ఏమైనా అవసరం ఉన్నప్పుడు మాత్రం ఖచ్చితంగా ఆర్డర్స్ అయితే ఇవ్వండి. నంబర్స్ అయితే నేను స్క్రీన్ మీద డిస్క్రిప్షన్లో మొత్తం అయితే ఇచ్చేస్తాను. और वो रिंग बताते बोले ना, रिंग बताते क्या कैसा बनाते?
हाँ।
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనకి రింగ్ తయారు చేయడానికి అయితే మెటీరియల్ని అయితే కలుపుతున్నాడు ఇట్లా. సో ఇదొక రింగ్ ఎట్లా చేస్తాడు అనేది మనకైతే చూపిస్తుండు. ఏ పని చేసినా అది ఆరనీకి ఓపెన్ చేయడానికి అయితే 24 అవర్స్ టైం అయితే పడుతుంది అని చెప్తున్నారు ఫ్రెండ్స్ వీళ్ళైతే. చూద్దాము ఎట్లా ఎట్లా వేస్తాడో, రింగుని ఎట్లా తయారు చేస్తాడు అనే విషయం అయితే చూద్దాం ఫ్రెండ్స్ మనము. ఫస్ట్ అయితే అక్కడ మాల్ని ఇట్లా కలిపిండు ఫ్రెండ్స్. అక్కడ కలిపిన తర్వాత దీని లోపల మాత్రం మనం మెల్లగా ఇట్లా పోసేస్తుండు. ఇది హోల్ ఉంది కదా, దీని లోపల మాత్రం కలుపుతున్నాడు. దీని లోపల వేయాలంట. ఇవి వచ్చేసి అయితే నిన్నటి ఇటుకలు ఫ్రెండ్స్ ఇవైతే. ఇంకా అతనే సేటు ఇట్లా నీళ్ళని అయితే పడుతున్నాడు. ఇంకా ఇది మొత్తం నిండే వరకు దీన్ని అయితే నింపేస్తాడు అనుకుంటా దీన్ని. ఒక స్టెప్ సిమెంట్ వేసిన తర్వాత అయితే మనకి మళ్ళీ దీని లోపల సన్నవి రాడ్స్ అయితే వేస్తున్నాడండి. మన సీకుల టైపు ఇది వైర్ అండి. ఇది అదే సీకుల టైప్ అంటే నార్మల్గా ఐరన్ వైరే ఇది. కానీ వచ్చేసి దీన్ని ఆల్రెడీ కటింగ్ చేసి పెట్టుకున్నారంట. ఇంకా దీని లోపల సగం అదైన తర్వాత సగం మాల్ వేసిన తర్వాత సగం ఒక వైర్ వేస్తాడు, మళ్ళీ ఇదైన తర్వాత మళ్ళీ ఇంకొక వైర్ వేస్తారంట. ఇంకా అట్లా మనకి కంప్లీట్ అయ్యే వరకు దో వైర్ దాల్తే క్యా ఇస్కే అందర్ దో ఈ వైర్, 2 వైర్లు అయితే దీని లోపల అయితే వేస్తారంట.
లేదంట అండి, 3 వేస్తారంట, 3 వేస్తారంట. ఓ ఏ మేరకు దికారే. ఓకే అండి, దీని లోపల అయితే 3 వైర్లు అయితే వేస్తారంట. ఇప్పటికైతే ఒకటిగానే వేయలేరు, వేస్తారంట. ఇంకా ఈయన ఈ వర్క్ వేరే వర్క్ చేస్తాడంట ఆయన, అందుకని ఆయన కొంచెం తెలియదు అని చెప్తున్నాడు వాళ్ళ సేటు.
तार कहाँ जा रही हो?
ఇంకో లోపలికైతే వైర్ ఇట్లా పోయిందండి. మనకు రాడ్తోనైతే ఇట్లా ఇది చేసి ప్రెస్ చేస్తుండు.
हाँ,
ఇట్లా ప్రెస్ చేస్తే మనకేమవుతుంది అంటే ఆల్రెడీ ఫస్ట్ వేసిన రింగ్ అనేది లోపలికి పోతుందంటండి. అది పోయిన తర్వాత మళ్ళీ ఇంకోటి నెక్స్ట్ ఒక వైర్ వేస్తాడు. అట్లా 3 వైర్స్ వేస్తారంట. మళ్ళీ మనకు సెకండ్ వైర్ వేసిన తర్వాత మళ్ళీ ఇట్లా వేస్తాడు. చూడండి ఫ్రెండ్స్, దీనికైతే కరెంట్ అయితే అవసరం లేదంట రింగ్కి. సో ఇట్లానే ప్రెస్ చేసుకుంటూ పోతుండు, చాలాసేపు ప్రెస్ చేసిండు. బతాओ అభి ఇస్కో సుఖనే కి మేలే కిత్నా టైం లగేగా?
ये 2 घंटे में खुलता।
2 గంటలు అయితే అవుతుంది అంటండి. ఇది దీన్ని తీస్తారంట. అవి ఇస్కా నట్ నికాల్తే క్యా ఇధర్ కా?
हाँ, इधर नट लगा ये नट खुलता, ये खुलता, ये
ఏ హై నా ఇధర్ ఏ हाँ वो हाँ वो नट खुल पीछे का आगे का दो भी इधर। सो 2 घंटे के बाद निकालते। फिर इसको सूखने में कितने दिन लगता?
मिनिमम 8 दिन लगता है।
मिनिमम 8 दिन। तो उसके बाद यूज़ कर सकते। इसको కరెంట్ नहीं लगता?
नहीं लगता।
దీనికైతే కరెంట్ అయితే ఉండదంట ఫ్రెండ్స్. దీనికి ఇంకా ఓన్లీ ఇట్లానే గట్టిగా ఒత్తి ఒత్తేసి దీని లోపల సిమెంట్ అవన్నీ మంచిగా చేసిండ్రు కదా. సో ఇది ఇంతేనంట ఫ్రెండ్స్. చూడండి.
అయిపోయిందంట ఫ్రెండ్స్. ఇంకా చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే మనము చెక్క పెడుతుండు ఇట్లా కింద. ఇవి మనకి సిమెంట్ ఇటుకలు ఫ్రెండ్స్. ఇవి సేమ్ మెటీరియల్ అయితే సేమ్ ఉంది అన్నిటికీ. ఇంకా ఫస్ట్ అయితే కింద చెక్క పెట్టేసి టైరు ఇగో ఇదైతే ఇట్లా ఉంటుంది ఫ్రెండ్స్ మనకి. దీని లోపల ఇదొకటి ఇదొకటి రెండు మనకి రెండు ఇటుకలు అవుతాయి. దో ఈట్ తయారు అవుతానా ఇస్మే, రెండు తయారవుతాయంట. ఇంకా కలిపిన మాల్ దాంట్లో వేసి దీనికి ఇసుక కరెంట్ లాగ్తా, దీనికైతే కరెంట్ అయితే అవసరం.
हाँ, इसको करंट।
అట్లా దాని తర్వాత ఇది ప్రెస్ చేస్తుండ్రు పైన టైట్ వేసి కరెంట్ ఆన్ చేసి ఇంకా అయిపోయింది ఫ్రెండ్స్. ఇది ఈ చెక్క మీద అయితే ఇట్లనే పెడుతుంది. ఈ చెక్క తీయడేమో అనుకుంటా ఫ్రెండ్స్ నేనైతే. ఏ చెక్కలా కబ్ని కాల్తే
कल
కల్ అయితే రేపటి వరకు ఇది ఇట్లనే ఉంటుందంట ఫ్రెండ్స్. రేపు అయితే తీస్తాడంట.
24 घंटा लगे।
ఈ కింది చెక్క అయితే రేపు తీస్తాడంట. ప్రతి పనికి 24 అవర్స్ అయితే పడుతుంది అని చెప్తున్నాడు ఫ్రెండ్స్. ఇంకా ఇట్లయితే రెడీ చేసి పెట్టిండ్రు. ఆల్రెడీ నిన్న మొన్న రెడీ చేసి పెట్టిండ్రంట. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనకి ఇది ఒక పోల్ అండి. ఇది పోల్ రెడీ చేయడానికి కానీ సేమ్ ట్రిక్ అయితే అదే. మనకి ఆయిల్ అయితే ఫస్ట్ పూస్తుండ్రు అన్నిటికీ. ఎందుకంటే మనం ఒక స్తంభం తయారు చేస్తుంటే మనకి ఫాస్ట్గా కిందికి జారడానికి అనమాట. ఎందుకంటే మళ్ళీ మనకి ఇట్లా దీని లోపల కానీ మనకు మాల్ మొత్తం వేసేస్తుండ్రు సిమెంట్. ఇట్లా ఇట్లా రా, ఇట్లా రా. దీని లోపల మనకైతే ఐరన్ కడ్డీలు అయితే వేస్తున్నారు ఫ్రెండ్స్ వీళ్ళైతే. చూడండి, ఈ ఐరన్ రాడ్స్ దీని లోపల వేసి ఆల్రెడీ రెండు కడ్డీలు పెట్టిండ్రు, మళ్ళీ ఇంకో కడ్డీ పెడుతుంది. ఇసుకు బి కరెంట్ లాగానా? దీనికి కానీ కరెంట్ పెట్టాలంట చూడండి.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనకు అది అయిన తర్వాత మనకి మళ్ళీ ఇట్లా ఆయన అయితే ఇట్లా లేపేస్తున్నాడు స్తంభాన్ని. సో మనకు స్తంభం అయితే ఈ విధంగా అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇసుకు బి ఫినిషింగ్ కాదేనా, దీనికి కానీ ఫినిషింగ్ అయితే చేయాలంట ఫ్రెండ్స్.
हाँ, अभी फिनिशिंग वाला
చూడండి ఎంత బాగా వచ్చింది. ఇట్లా ఫినిషింగ్ మాత్రం దీనికి కానీ నీట్గా ఇట్లా చేస్తుండే మనకి.
ही रहता है।
భయ్యా ఏ కిత్నా హై ఇస్కా రేట్ కిత్నా హై?
ये 7 फीट 150 का है।
7 ఫీట్స్ ఉందంట ఫ్రెండ్స్. ఇదైతే మనకి 150 రూపీస్కి ఒకటైతే ఇస్తారంట. ఆర్ ఏ చోటా వాలా?
छोटा वाला 90 रुपये, 90 रुपये।
చిన్నదైతే 90 రూపీస్ అంట అండి. ఇక దీంట్లో పెద్దదేమో మనకి 150 రూపీస్ ఇస్తున్నారు.
3 फीट है,
3 ఫీట్స్, ఇదేమో 7 ఫీట్స్.
100 रुपया।
ये डिवाइडर है ना भैया, इसको क्या एक को क्या रेट है ये?
एक को 100 रुपये।
एक को 100 रुपये। वो बड़ा वाला खम्बा है ना बाजू?
बड़ा वाला 10 फीट का है, 500।
हाँ, 500। वो बड़ा वाला एक को 500।
हाँ, एक को 500।
अच्छा। ఫ్రెండ్స్, ఈరోజు వీడియో అయితే ఇంతే. ఇంకా మనకు వీళ్ళైతే చాలా చాలా ఐటమ్స్ అయితే తయారు చేస్తున్నారు. సో అన్నీ అయితే వాళ్ళు ఆర్డర్స్ పైన అయితే తయారు చేస్తారంటండి. ఎందుకంటే ఆల్రెడీ తయారు చేసినవి చాలా ఉన్నాయంట, ఇంకా మనకి వేస్ట్ అవుతాయి కదా అని అంటున్నారు. అది కానీ నిజమే కదండి. ఇంకా మనం ఇక్కడ చేసిన మెటీరియల్ ఎవరైనా కొనకపోతే మనకు వేస్టే కదండి. అందుకని చెప్పేసి వాళ్ళు ఎవరైతే మనకి కావాలి అని ఖచ్చితంగా అనుకుంటే వాళ్ళు రెడీ చేసి పెడతామని చెప్పేస్తున్నారు. మనకు ఇక్కడ కట్టెల పొయ్యిలు చూశారు కానీ ఇందాక, అవి కానీ చాలా చాలా బాగున్నాయి. అండ్ ఇంకా ఇవైతే మనకి షార్ట్ పోల్స్ అండి, 3 ఫీట్స్ అయితే ఉంటాయంట. ఇంకా ఇది వచ్చేసి మనకి లాంగ్ ఫీట్ అండ్ లాంగ్ పోల్ అండి, 7 ఫీట్స్ ఉంటుంది. ఇంకా ఇవి వచ్చేసి తులసి కోటలు అండి. తులసి కోటలు అన్నిటికంటే ఎక్కువ కష్టం ఉంది అని అయితే చెప్తున్నారండి. సో దీనికైతే 24 అవర్స్ టైం అయితే పడుతుందంట. దీని లోపల ఏదైనా సరే అండి, ఇక్కడ వస్తువులు తయారు చేస్తున్నారు కదా, దాని లోపల ఉన్న పచ్చితనం పోవడానికి మాత్రం మ్యాక్సిమం 24 అవర్స్ అయితే ఉంటుందంట. ఇంకా దాని ఆఫ్టర్ అది ఖచ్చితంగా మనం యూజ్ చేయాలి అనుకున్నప్పుడు మాత్రం 8 డేస్ ఖచ్చితంగా మినిమం 8 డేస్ అయితే ఆరిపోతే చాలా బాగుంటుందని చెప్తున్నారు. ఇంకా వీళ్ళైతే తయారు చేసిన వాటన్నిటికీ వాటర్ అయితే ఎప్పటికప్పుడు వాటర్ కొడుతున్నారు. ఇంకా మనకి ఇన్ని ఐటమ్స్ అయితే రెడీగా ఉన్నాయి ఆల్రెడీ. సో మనకి ఎవరైనా కావాలనుకుంటే ఖచ్చితంగా నేను వీళ్ళ ఫోన్ నెంబర్ అయితే డిస్క్రిప్షన్లో అయితే ఇస్తున్నానండి, ఫోన్ చేయండి. సో మనకి ఇక్కడ వాళ్ళ ఓనర్ వచ్చేసి అర్మాన్ అండి. సో వాళ్ళ ఫ్యామిలీ మొత్తం ఇక్కడ ఉంటున్నారు. వాళ్ళు యూపీ నుంచి వచ్చేసి ఇక్కడనే సెటిల్ అయిపోయినరండి. ఇంకా ఎప్పుడైనా కావాలనుకుంటే వాళ్ళ ఊర్లకైతే వెళ్ళి వస్తారంట. సో ఈ మెటీరియల్ అయితే వాళ్ళు మనకి చెప్తున్నారండి. సో మేము ఖచ్చితంగా రీజనబుల్ ప్రైస్కి అయితే ఇస్తాము. మీరు ఎవరైతే మన దగ్గరకు వస్తే కొంచెం తగ్గించి అయినా ఇస్తామని అయితే అంటున్నారండి. సో ఎవరికైనా మీ లోపల ఎవరికైనా అవసరం ఉంటే ఖచ్చితంగా ఫోన్ చేసి ఆర్డర్స్ ఇవ్వండి. Thank you అండి.